మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? లేక్ ఫ్రంట్ వ్యూకి వచ్చాం. అదేనండి, మన హైదరాబాద్లో tank bund దగ్గర లేక్ ఫ్రంట్ వ్యూ అని చెప్పి ఒక వ్యూ అయితే కన్స్ట్రక్షన్ చేశారు కదా, అక్కడికి వచ్చాం. So welcome back to channel A to Z life thoughts. So ఇంకా ఇవాల్టి వీడియో స్టార్ట్ చేసేద్దాం. అదే అండి లేక్ ఫ్రంట్ వ్యూ. సో మనకి ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది. సో టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంది అడల్ట్కి, చైల్డ్కి అయితే టెన్ రూపీస్ ఉంది. లేదంటే ఫైవ్ మెంబర్స్ కలిపి హండ్రెడ్కి తీసుకోవచ్చు అనమాట, అలా కూడా ఉంది. సో ఇంక ఇక్కడ ఇలా ఏంటంటే బ్రిడ్జెస్ బ్రిడ్జ్ లాగా కట్టారనమాట. చాలా వ్యూ అనేది చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఈవినింగ్ టైమ్స్ వస్తే మాత్రం అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే మన తెలుసు కదా, కొంచెం <laughs> స్మెల్ అయితే వస్తుంటుంది హుస్సేన్ సాగర్, మనం ఏం చేయలేం దాన్ని. సో ఇక్కడైతే ఇంకా చాలా ప్లెజెంట్గా లైటింగ్ సెట్టింగ్స్ సూపర్ ఉన్నాయి. లైటింగ్ కూడా బాగుంది. ఎవరన్నా బర్త్డే షూట్స్ కానీ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ దీంట్లో అలౌ చేస్తారో చేయరో మనకైతే తెలియదు, కానీ కానీ చూస్ తీసుకోవడానికి ఫొటోస్ పిక్స్ తీసుకోవడానికి మాత్రం సూపర్ లొకేషన్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇంకా మొత్తం చూద్దామని చెప్పేసి చూస్తున్నాము. సో మీకు ఈ వ్యూ పాయింట్ అనేది, అంటే మనకి tank bund లోకి వ్యూ పాయింట్ అనేది రెండు వ్యూ పాయింట్స్ లాగా ఇచ్చారనమాట. అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది ఇది ఎంట్రన్స్ చూసారు కదా. సో ఎగ్జిట్ వే అనమాట అదనమాట. అలానే ఎగ్జిట్ అవ్వాలి. సో ఇప్పుడు మొత్తం కిందంతా ఇలా చెట్లతోని పార్క్ లాగా సెట్ చేశారనమాట. మొత్తం పార్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక్కడ చాలా క్లీన్గా అయితే ఉంటుందన్నమాట. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. అదే చెప్పాను కదా, మన ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఫొటోస్ దిగడానికి అయితే మాత్రం అస్సలు. ఇంకా మనకి లైట్ వ్యూ కావాలంటే మాత్రం పగులు పూట కూడా వస్తే మాత్రం సూపర్ ఉంటుంది. నైట్ ఒక వ్యూ ఉంటుంది, మనకి పగులు కూడా ఒక వ్యూ ఉంటుందన్నమాట. అంటే పగులు మనం వెలుతురులో సన్లైట్ వెలుతురులో తీసుకునేటివి ఒకలాగా వస్తాయి ఫొటోస్, నైట్ వ్యూలో తీసుకునేటివి ఇంకోలాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ మేమైతే ఈవినింగ్ టైం వచ్చాము. సో మొత్తం అయితే ఒక రౌండ్ అయితే వేసుకో వేస్తున్నాం అన్నమాట. చూసేసి చాలా బాగా కట్టారు. నేనైతే చా చూడలేదు అసలు ఈ tank bund ఇలా ఉంటుందని చెప్పేసి కూడా ఎప్పుడు చూడలేదు. సో అలా ఇక్కడ కూర్చోవడానికి కాసేపు అలా చెట్టు చెట్లకి ఇక్కడ ఇలా కట్టారన్నమాట, బెంచెస్ లాగా చుట్టూ అరేంజ్ చేశారు. సో కూర్చోవచ్చు, పిల్లల్ని బాగా ఆడిపించవచ్చు ఇక్కడికి తీసుకొచ్చి. సో ఇదంతా అదే అనమాట వ్యూ మొత్తము. సేమ్ చెప్పాను కదా, బ్రిడ్జెస్ లాగా కట్టారన్నమాట. వ్యూ అంటే మనం హై లోపలికి వెళ్ళి బయటికి రావాలి కదా వ్యూ, సో అలా కట్టారనమాట.
సో మొత్తం ఇలా నడుచుకుంటూనే వెళ్ళవచ్చు. మనకి స్పేస్ అంతా నడు వాకబుల్ లాగా ఉంటుంది. కూర్చొని హ్యాపీగా ఫ్యామిలీస్ అయితే కూర్చొని మంచిగా ముచ్చట్లు చెప్పుకోవచ్చు. ఇంకా అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, మనకి ఇక్కడ స్నాక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. ఎందుకంటే మామూలుగా మనం ఎక్కడికన్నా ఫర్ ఎగ్జాంపుల్ శిల్పారామం వెళ్తే అక్కడ టూ మచ్ కాస్ట్ తినడానికి తినేవి, ఇక్కడ మాత్రం చాలా రీజనబుల్. నాకైతే బాగా అనిపించింది. సో అక్కడ కనిపిస్తున్నట్లు ఉంది కదా మీకు, అక్కడ మాత్రమే మనకి తినేవి స్నాక్స్ అనేది అమ్ముతారనమాట, సేల్ చేస్తారు. ఇంకెక్కడ ఉండదు, అక్కడ మాత్రమే ఉంటాయి. సో ఈవెన్ బయట నుంచి ఫుడ్ కూడా not allowed అనమాట. ఈవెన్ దో వాటర్ బాటిల్ కూడా, వాటర్ బాటిల్ అలౌ చేసినట్టున్నారు, ఫుడ్ అయితే not allowed, పక్కా క్లియర్గా ఉన్నారనమాట. సో ఇంకా తిరుగుతూ ఉన్నాము, మొత్తం చూస్తూ ఉన్నాము. ఎంత వ్యూ బాగుందంటే అసలు ఇంకా ఇక్కడైతే అసలు ఎంతమంది ఫొటోస్ తీసుకుంటున్నారంటే ఇంకా మామూలే, ఇంకా ఎలాగైనా ఫొటోస్ అయితే తీసుకుంటుంటారు. సో ఇలా లో ఇలా మనం వాటర్లోకి వెళ్ళిపోతాం అన్నట్టుగా ఉంటుంది. సో వ్యూ అయితే బాగుంటుంది. ఇదంతా రెడీ అయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చామన్నమాట ఇక్కడికి. నాకైతే బాగా హైదరాబాద్ కూడా ఒక మంచి సిటీ లాగా తయారవుతుంది రోజు రోజుకి. చూసారా అక్కడ మనకు అక్కడ దూరంలో సెక్రటేరియట్ కనిపిస్తుంది. సో ఇది అనమాట వ్యూ పాయింట్, మన ఫ్లాగ్ కనిపిస్తుంది. అదొక ఇక్కడ చూపిస్తాను మీకు లైట్గా, అదొక వ్యూ పాయింట్. ఇప్పుడు నేను నించుని చూపిస్తున్నది ఒక వ్యూ పాయింట్ అనమాట. వాటర్ ఇవన్నీ నాకైతే కొంచెం భయం వేసింది, ఎందుకంటే లాస్ట్కి వాటర్ దగ్గరికి <laughs> లోపలికి వెళ్తున్నాం కదా, అందుకు మనకి ఆల్మోస్ట్ ఒక దూరంకి వరకు వాటర్ వచ్చేసి ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం అక్కడికి దూరంగా పెట్టండి, అంత వ్యూ పాయింట్ దగ్గరికి పోవాల్సిన పని లేదు. సో మొత్తం అంతా ఇంకా కవర్ చేసుకొని ఇంకా ఇంకా మన సెక్రటేరియట్ ముందరికైతే వచ్చాము. ఇది తెలుసు కదా, అమరజీవులకి ధూపస్తూపం అనమాట. సో నాకైతే ఈ రెడ్ బెలూన్స్ చాలా బాగా అనిపించాయి. సో ఇంకా ఇక్కడ చూసారా జనాలు, వీక్ డే అది మేము వెళ్ళింది కూడా వీక్ డేలో వెళ్ళాము కాబట్టి ఫుల్ ఫుల్ వీక్ డేలో కూడా ఫుల్ ఉన్నారు జనాలు. అది రిపబ్లిక్ డే ముందు వెళ్ళడం కాబట్టి, రిపబ్లిక్ డే ముందు కాదు సారీ, తర్వాత వెళ్ళాము. సో మన సెక్రటరీకి మన ఫ్లాగ్ది పెట్టారు, త్రీ కలర్స్ పెట్టారనమాట, త్రీ కలర్. సో ఇంకా ఇక్కడ లుంబిని పార్క్లోకి అయితే వెళ్తున్నాము. సో ఏదో మ్యాజిక్ షోనో ఏదో ఉంది అంటే చూద్దాం అన్నట్టుగా వెళ్ళాం, కాకపోతే అది అవ్వలేదు మ్యాజిక్ షో, మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవ్వాము. సో వెళ్ళి వెళ్ళిన తర్వాత కొంతసేపు అలా తిరగ తిరిగామన్నమాట, ఏమేమి ఉన్నాయని చెప్పి. నేను పన్నెండు పన్నెండా పన్నెండు సంవత్సరాల కిందట వచ్చినప్పుడు tank bund వేరుంది, ఇప్పుడు వేరుంది. అంటే మధ్యలో రెగ్యులర్గా అలా అలా వెళ్తున్నప్పుడు చూసాం, కానీ ఇలా పర్టికులర్గా వచ్చి చూడడం ఇది twelve years తర్వాత వచ్చామన్నమాట మళ్ళీ.
సో అక్కడ ఒక కాఫీ షాప్ ఏదో ఐస్ క్రీమ్ ఏదో ఉన్నట్లుంది. సో ఇంకా ఇక్కడైతే జనాలు ఆ వాటర్ కింద నడుస్తూ ఉన్నారు. సో ఇంకా మా వాళ్ళకు కూడా నడుద్దాం ఒకసారి అని చెప్పేసి వెళ్తున్నారు. సో చిన్నగా వాటర్ పడుతూ ఉంటే పైనుంచి వాటర్ మధ్యలో నుంచి వస్తున్నట్లుగా వ్యూ ఉంది. ఆ వ్యూలోకి అయితే వెళ్ళి ఇంకా మా మదరు మా బ్రదర్ వెళ్ళారన్నమాట వాటర్లోకి వ్యూ చూద్దామని చెప్పి. అందరూ చాలా ఫొటోస్ దిగడం అలా చేస్తున్నారన్నమాట. ఇంకా ఇంకా నేనేంటంటే మన ఇన్స్టాగ్రామ్ రీల్స్కి తీసుకుంటారు కదా, వాళ్ళైతే చాలామంది కనిపించారు నాకు. ఎవరు చూడు రీల్ తీసుకోవడము పెట్టేయడం అలా ఉంది. సో ఇంకా నెక్స్ట్ మా దియ పాపని పంపించాను అనమాట. మా తమ్ముడిని దియ పాపని హన్వికని నేను ఎత్తుకొని వాళ్ళని పంపించాను. మా సుమ్మని వాళ్ళని వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు కూడా ఒక రౌండ్, మా పాప కూడా ఒక రౌండ్ వేసి వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Okay then.